శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ కెంపు, రచన బలివాడ కాంతారావు గారు. అరతులం బంగారం ఉంగరంలో పొదగబడిన పెద్ద చింతపిక్కంత ఈ కెంపుకెంతో చరిత్ర ఉంది. సరస్వతీ కటాక్షంతో లక్ష్మీదేవికి దూరమైన మా తాతయ్య ఒక కావ్యాన్ని ఆ సీను నేలే జమీందారుకు అంకితమిచ్చి మెప్పు పొందాడట. 10 ఎకరాల మాగాణితో పాటు ఈ కెంపునిచ్చి హాయిగా బతకమన్నాడు. మా తాతయ్యకు నలుగురు కొడుకులే. వాళ్ళ దృష్టి ఆ అదృష్టాన్ని తెచ్చిపెట్టమన్న పెట్టిన ఆ కెంపు మీద ఉండేదట. ఒకసారి చలిజ్వరంతో మంచం పట్టిన తాతయ్య దగ్గరగా చిన్న కొడుకు చేరి కెంపు నాకిచ్చేయమంటే ముద్దుగా పెంచిన మొగమాట లేకుండా అడిగాడని కామోసు, ఆ కెంపు నా వ్రేలి నుంచి తీస్తే మీ అమ్మే నా మాట వినదురా అని అరిచాడట. అలాంటి తాతయ్య ఒకరోజు ఉదయం నలుగురు కొడుకులను పిలిచి గట్టిగా గొంతుతో, మీ కళ్ళన్నీ నా కెంపు మీదే ఉన్నాయి. ఈ వేళ నా వేలి నుంచి కెంపు జారిపోయింది, అది అశుభం అన్నాడట. కొడుకులు ఒకరినొకరు అనుమానిస్తుంటే తలగడ కిందనున్న ఉంగరం తీసి, ఇది నా విద్యకు మెచ్చి తొడిగిన కిరీటం అంటూ రెండో కొడుకు మా నాన్నకు దగ్గరగా పిలిచి తొడిగించాడట. పెద్ద కొడుకు కస్సుమని మేము ఏం తీసిపోయాం అంటే మిగతా ఇద్దరు కోపంతో తాతయ్యను తిట్టి కొట్టినంత పని చేశారట. సూర్యుడికి ఎందుకిచ్చానని సంజాయిషి అడుగుతున్నారా? ఎందుకిచ్చానో మీరే తెలుసుకుంటారురా, ఆగండి, తొందరపడకండి అన్నాడట. తాతయ్య కొద్ది రోజుల్లోనే పోయాడట. పోయే వరకు మా నాన్న తప్పించి మిగతా ముగ్గురు దగ్గర చేరలేదు. తాతయ్య పోయే ముందు ఆ కెంపును తాకి మా నాన్న చెవిలో ఒక రహస్యం చెప్పాడట. మా నాన్న ఆ పల్లెలోనే ఉండిపోయాడు. నేను పట్నంలో చదువుకొని మహానగరాల్లో ఉద్యోగం వెలిగిస్తున్నాను. నా పరీక్ష సమయంలో వచ్చి ఒకసారి ఆ కెంపును నా చేతికి తగిలించి పరీక్షలో జయం తప్పదు అనేవారు. ఉద్యోగరీత్యా తిరుగుతున్నప్పుడు నువ్వు ప్రబలమెత్తుతావు, మన ఇంట్లో కెంపు ఉంది అని రాసేవారు. ఈ గుడ్డి నమ్మకాలకు అతీతుడిగా ఉన్న నాలో ఒకసారిగా కొన్ని ప్రశ్నలు సమాధానాలు దొరికేవి కావు. గ్రామాధికారిగా మా నాన్న తెచ్చుకున్న జీతం కన్నా 25 రెట్లు జీతం తెచ్చుకుంటున్న నేను ఎప్పుడు నెలాఖరు ఎందుకు డబ్బుకు వెతుక్కుంటున్నాను? సర్కారు ఉద్యోగిగా నేను రూపొందించిన ప్రణాళికలకు ప్రాణం వచ్చినా నాకు తృప్తి ఎందుకు లేదు? నేను అప్పుడన్నది రాజకీయ కారణాల వల్ల కాదని అన్యాయంగా పోతున్న నా పెద్దల మీద నేనెందుకు తిరగబడలేకపోతున్నాను? పల్లెలో మా నాన్న ఏలుబడిని, దయాదాక్షిణ్యాలను, మనోనిబ్బరాన్ని, మమకారాలను తెచ్చుకొని పలికే సత్యాలను చూస్తున్నప్పుడు అది ఆ కెంపు మహిమే అనిపించి నా వేలికి కొన్నాళ్ళు పెట్టుకోనివ్వండని అడుగుదామనుకున్నాను. అంతలో ఎవరో అన్నారు, ఆ కెంపుతో తమరు పొద్దులా వెలిగిపోతున్నారు. ఈ కెంపు ఈ ఇంట్లో ఉండబట్టి ఈ మారుమూల పల్లె నుంచి నా కొడుకు ఢిల్లీ సింహాసనం మీద కూర్చొని ఏలుతున్నాడు. నా చేతనున్న వాడికి ఏ ఆపద రాకుండా రక్షిస్తుంది. ఆ చివరి మాటలు విన్నాక అతను బతికుండగా దానిపై ఆశ పెట్టుకోకూడదని నిర్ధారించుకున్నాను. తరువాత కొన్నాళ్ళు పోయాక ఢిల్లీ తీసుకువచ్చాను. ఏమిటో ఆయనకు నప్పక వేగంగా వెళ్ళిపోతానన్నారు. వెళ్ళిపోయే ముందు అన్నారు, ఈ కెంపు నీ దగ్గరుంటే నువ్వు పవర్ చెలాయిస్తావు. పవర్ పల్లెటూళ్ళో చెలాయిస్తే పర్వాలేదు, కానీ ఇక్కడ బంట్రోతు మంత్రిలా మసలుకుతున్నాడే. కాసేపు ఆగి, ఒక్కడుంటే ఈ కెంపుకు కాలుష్యం అంటుకుంటుంది అన్నారు. మన ఊర్లోలా పెంట కుప్పలు, పందుల దొడ్లు ఈ అందమైన పట్నంలో లేవే అన్నారు. ఎక్కడ నిష్కల్మష హృదయాలు హెచ్చు ఉంటే అక్కడే కాలుష్యం ఉండదు అన్నారు. నాన్నగారు వెళ్ళిపోయాక కొన్నాళ్లకు అతని ఆరోగ్యం బాగాలేదని తెలిసి డాక్టర్కు ఒకసారి చూపించండని రాశారు. వెంటనే జవాబు వచ్చింది. రాశాను. వెంటనే జవాబు వచ్చింది. ఇంతకాలం నా ఆరోగ్యం ఒక మహాభాగ్యమని గర్వపడ్డాను. ఆ గర్వం పోగొట్టుకోవటం ఇష్టం లేదు. త్వరలో సైకిల్ మీద మళ్ళీ తిరుగుతానులే అని రాశాడు. స్కూలు, కాలేజీ, విశ్వవిద్యాలయంలో చదివి ఎన్నో విషయాలు తెలుసుకున్న తరం నాది. ప్రపంచంలో ఏ మారుమూల ఏ మేధస్సు వెలుగు ప్రసరించినా కిటికీ గుండా చూసి ఉత్తేజపరిచే దృష్టి నాది. ఇంత తెలుసుకున్న మా నాన్నకున్న మనోనిబ్బరం, శరీరంపై తనకున్న అధికారం, యోచన, వివేకం నాకు లేవు. ఈ కెంపు అతను అందుకున్న మన తరతరాల విజ్ఞానానికి చిహ్నమా? నా ఊహల అంతరిక్ష నౌకకు ఇంధనం ఇచ్చే రాకెట్లా ఈ కెంపు అపురూపమైన శక్తిని సృష్టించిందేమో!
కనబడని దేవుని అభయహస్తంలా అదృష్టం ఈ కెంపులో దాగుందేమో. తన దాయాదులు ఎన్ని పన్నాగాలు పన్నినా తనేనేమీ చేయలేకపోయడానికి, తన ఆరోగ్యం క్షీణించకపోవడానికి, సైకిల్ మీద నుంచి పడినా ఎక్కడా దెబ్బ తగలకపోవడానికి, వీటిలో కొట్టుకుపోయినా నీటిలో కొట్టుకుపోయినా ఒక తుప్ప సహాయంతో ఒడ్డు చేరడానికి కారణం ఈ కెంపేనని ఇంకా మా నాన్న చాటి చెబుతూనే ఉంటాడు. ఆ మధ్య నేను సెలవులలో వస్తూ త్రోవలో పెద్దపట్నంలో మా చెల్లెలు ఇంట్లో శుభకార్యం జరుగుతుంటే దిగాను. ఆ వేళ ఎండలో మా నాన్న బస్సు మీద వచ్చారు. మనిషి కాస్త నిగారించినట్టు కనిపించారు. కదిలేటప్పుడు కొద్దిగా ఆయాసపడటం, ఎడమకాలి ముడుకు పట్టుపడడం చూసి, వదలండి డాక్టర్ దగ్గరికి వెళ్దాం అన్నాను. సైకిల్ తొక్కడం మానేశాన్రా, అలవాటు మానగానే ఆయాసం వరించేసింది అన్నాడు. ఎందుకైనా మంచిది, ఒకసారి బ్లడ్ ప్రెషర్ తనిఖీ చేద్దాం అన్నాను. ఇప్పుడా? 3 పాతికలు దాటిపోయాయి కదా, ఇప్పుడే అవసరం. ఈ వయసులో మందులు సరిగ్గా పనిచెయ్యవు. చేస్తే బతుకుతాను, కానీ జీవోత్సవంగా ఉండాలని లేదు. అలా అంటే ఎలా? మందులు తిని 3 ఏళ్ళు బతికే బదులు అన్నం తింటూ ఈవేళ పోతేనే అదృష్టం అని గొనిగాడు. ఆ వేలికి పట్టి ఉన్న కెంపు ఉంగరాన్ని అతను చూసుకుంటుంటే సమస్యలతో సంశయాలతో నిత్య రోగిగా మారిన నేను సర్వరోగ నివారిణి లాంటి ఆ కెంపు మీద చిన్న మమకారపు దృష్టి ప్రసరించగానే అతను నవ్వుకొని మా నాన్నగారు ఉంగరం తగిలిస్తూ ఏమన్నారో తెలుసా? అతని మాటల్లో ఎంత నిజముందో. ఇన్నాళ్ళు దాచిన ఆ రహస్యం చెప్పండి అన్నాను. నా కరుణారస కావ్యం జమీందారు గుండెకు హత్తుకోబట్టి కదా ఈ కెంపు కిరీటమయ్యింది. ప్రజల గుండెల్ని దోచుకున్న వారే ఏ ఉన్నతినైనా సాధించగలరు. ఈ రహస్యం చెప్పి ఊరుకోలేదు. ఈ హృదయాలను దోచుకోవడానికి అతనేమి చేశారో సాయంత్రం వరకు అదే పనిగా చెబుతూనే ఉన్నారు. విజ్ఞానం నిండిన అతని మాటలు ప్రవాహంలా తోసుకువస్తుంటే అంపశయ్య మీద పడుకొని అంటున్నారని చీకటి పడితే గాని తోచింది కాదు. అలా మాట్లాడుతూ బాత్రూంకి వెళ్తానని లేచారు. ఎంతసేపటికి రాకపోతే నాకే అనుమానం వచ్చి నాన్న అని కేకవేశాను. జవాబు లేదు. చప్పున తలుపు బాదాను. గట్టిగా పట్టి తలుపు తోశాను.
బిగువుగానున్న తలుపులో గడియ వేయలేకపోయారు. తలుపు తెరవగానే ఏమైంది తెలుసుకోవడానికి ఒక్క క్షణం పట్టలేదు. ఆ వీధిలోనే ఉన్న డాక్టర్ను పిలిస్తే ఒక ఇంజెక్షన్ ఇచ్చి పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళమన్నాడు. అంబులెన్సులో పడుకోబెట్టేసరికి నాన్న కాళ్ళు చల్లబడిపోతున్నాయి. నోరు తెరిచి ఉన్నా మాట పడిపోయింది. కేజువాలిటీ వార్డులో వెంటనే చేర్చి పరీక్ష చేశారు. సుత్తితో కొట్టినా కాళ్ళల్లో సంచలనం లేదు. ఆక్సిజన్ పెట్టారు. నన్ను తప్పించి మా వాళ్ళనెవ్వరినీ లోనికి రానియలేదు. మెదడులో రక్తనాళాలు పగిలిపోయాయి. హోమ్ రేంజ్ వచ్చేసింది. అతని వైపు చూస్తూ అసలు కెంపులా మెరుస్తున్నారని గర్వపడుతుంటే డాక్టర్ నన్ను పిలిచి బతికే అవకాశం లేదని చెప్పాడు. నాన్న దగ్గరగా వెళ్ళి ఒక్కసారి ఆయన శరీరం తాకాను. స్పృహ లేదు. ఒళ్ళు బాగా పొంగిపోయి ఉంది. అలా చూస్తుండగానే ఒక్క బెక్కు బెక్కి ప్రాణం వదిలారు. చప్పున నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతని మీద తల ఆంచి దుఃఖాన్ని ప్రయత్నించినా ఆపుకోలేక గట్టిగా ఏడ్చేశాను. నర్సు నన్ను పక్కకు తీసి అతని మీద దుప్పటి కప్పింది. గబగబా బయటకు వచ్చేశాను. అర్ధరాత్రి దాటి అప్పుడే 3 గంటలయ్యింది. బయటకు రాగానే మా నాన్న కోరిక గుర్తుకు వచ్చింది. ఏ ఊర్లో పుట్టానో ఆ ఊర్లోనే బుగ్గైతే గౌరవం అనేవారు. అద్దె కారు బేరమాడాను. శుభకార్యం తలపెట్టిన చెల్లెలు ఇంటికి శవం తీసుకువెళ్ళటం ఇష్టం లేదు. కారు బేరమాడి వార్డులోకి వెళ్తుంటే అప్పుడే శవం స్ట్రెచ్చర్ మీద బయట వచ్చేసింది. బయట చీకటిలా ఉంది. శవం వార్డు నుంచి మోసిన సిబ్బంది 25 రూపాయలు లంచమిస్తే పేచీ పెట్టారు. వాళ్ళు కోరినది వాళ్ళు ముఖాన పారేసి తెల్లవారేసరికి మా గ్రామం చేరుకున్నాం. ఇంతకాలం ఏ గడపలో కూర్చొని తీర్పులు చెప్పేవారో, భారత భాగవత రామాయణ గాథలు రమ్యంగా వినిపించేవారో ఆ గడప మీదే అతని భౌతిక కాయాన్ని వేయించాను. అలా వేస్తుండగానే చూశాను, అతని చేతిలో ఉంగరం లేదు. శరీరం ఒక్కసారి బరబరా కంపరం ఎత్తినట్టయింది. కత్తరించి కాజేశారు. ఎవరు, ఎక్కడ, ఎందుకు ఈ ప్రశ్నలకు సమాధానం వెంటనే దొరికాయి. ఏ కక్కుర్తి మనిషో ఆ కొద్ది నిమిషాల వ్యవధిలో ఆ పని చేసేశాడు.
ఆ కెంపు వాడికొక మామూలు పొడి గాజు పెంకు. వాడికి కావలసింది ఆ బంగారం. ఈ రోజుల్లో దాని విలువ 1000 రూపాయలు. డబ్బు విలువ తప్పించి ఇంకో విలువలు తెలియని అతడెవడో చేసిన పని ఇది. ఇలా ఎన్నెన్నో అనుకుని అంత్యక్రియలు జరిపించిన మనసు గాయపడ్డ మనసులానే ఉంది. ఆ కెంపు తెచ్చే అదృష్టం, అదృష్టవంతుడు చేసే తిరుగులేని ఏలుబడి, ఆ రాజయోగంలో వచ్చే ఖ్యాతి, ఆ ఖ్యాతిలో కలిగే ఆనందం, తృప్తి, ఇలా పెట్టుకున్న ఆశలన్నీ భగ్గున మండిపోయినాయి. ఇలా మదన పడుతున్న సమయంలో చప్పున ఒక ఊహ తిరిగింది. ఈ ఊహ రావటానికి కారణం మా తాతయ్య చెప్పిన రహస్యం గుర్తుకు రావటం. నా చేతిలో ఒక ఉంగరం ఉంది. ఆ ఉంగరం అరతులం ఎత్తుదే. 10 ఏళ్ల క్రితం మా నాన్నే చేయించిచ్చాడు. కెంపు బదులు కందిగింజంత మంచి ముత్యం పొదిగించారు. ఎందుకలా చేశారు? మా తాతయ్య ఆ కెంపు పొదిగిన ఉంగరాన్ని నలుగురు కొడుకుల్లో అర్హత కలవాని వేలికే తొడిగాడు. మా నాన్నకు ఒక్క కొడుకునైన ఆ ఉంగరం నాకు దక్కలేదు. ఎవరికి తగినది వాళ్లకు దక్కుతుంది. ఆ కెంపు ఎవడో అర్హత కలవానికి దక్కుతుందని తృప్తి పడ్డాను. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.